دي <Cornell> మనకి చిలకలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో గత అక్టోబర్లో ఒక ఇంట్లో నుంచి సుమారుగా ఒక రెండు వందల ఇరవై గ్రాముల బంగారం దొంగతనం చేయడం జరిగింది అది ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఎంఓ ఏంటి అంటే ఇన్మేట్స్ ఉన్నప్పుడు అతను వస్తాడు గోడలు దూకి వస్తాడు రోడ్డు మీద కూడా రాడు గోడలు దూకి సీసీ కెమెరాలు అన్నిటిని ఎస్కేప్ చేసుకుంటూ వచ్చి వాళ్ళు ఇన్మేట్స్ ఉండగానే బోల్ట్ తీయటం లేకపోతే ఓపెన్ బోల్ట్ ఉన్న ఇళ్లలో చొరపడి దొంగతనాలు దొంగతనాలు చేయటం అనేది వాళ్ళ ఎంబో అలా దొంగతనం చేయడం జరిగింది ఈ దొంగతనానికి సంబంధించిన క్లూస్ ఏమీ లేవు ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ కూడా అతను అవాయిడ్ చేయడం వల్ల ఎస్కేప్ చేయటం వల్ల ఏమీ లేవు అయితే గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ టెక్నికల్ డేటా ఏదైతే ఉందో దాన్ని హ్యూజ్గా ఎనలైజ్ చేయండి ఎనలైజ్ చేసి ఏదైనా టిప్ వస్తే చూడండి అని చెప్పేసి అని ఎస్పీ గారు ఆదేశాల మేరకు మన టెక్నికల్ టీమ్ని ఒకదాన్ని శివకృష్ణ అండ్ రామకృష్ణ ఆధ్వర్యంలో సుమారుగా ఒక పదిహేను రోజులు పనిచేసిన తర్వాత టవర్ డమ్స్ అన్నీ ఎనలైజ్ చేసిన తర్వాత ఒక చిన్న లీడ్ రావడం జరిగింది ఆ లీడ్ ప్రకారం చిలకలపూడి సిఐ గారి ఆధ్వర్యంలో బంటమల్లి ఎస్ఐ ఆస్ వెల్ ఎస్ తాలూకా ఎస్ఐ నాగరాజు గారి టీంలో ఏర్పాటు చేసి ఒంగోలులో ఉన్నాడనే ప్రాథమిక సమాచారంతో ఒంగోలు పంపించేసి మెయిన్ ఏవన్న ఎవరైతే ఉన్నారో బాలభోయిన రమేష్ అనే అతన్ని మనము తీసుకురావటం జరిగింది విజయవాడ నుంచి తీసుకురావడం జరిగింది ఇందులో ఈ బాలభోయిన రమేష్ అనే అతను దొంగతనం చేయగానే ఏదైతే ప్రాపర్టీ ఉందో అది ఏ టూకు సంబంధించిన రఘునాథ్ అనే అతనికి ఇచ్చి అమ్మించడం దాని దగ్గర నుంచి ఏదైతే ఉందో అదంతా బూటి ఇద్దరు పంచుకోవడం జరుగుతుంది అయితే ఇతని బాలభోయన్ రమేష్ మన విచారణలో సుమారుగా ఆరు కేసుల్లో చేశామని చెప్పి చెప్పడం జరిగింది పెనమలూరులో ఒక కేసు గుంటూరుకు సంబంధించిన రెండు కేసులు యాజ్ వెల్స్ నెల్లూరు సంబంధించిన కేసు వీటన్ని సంబంధించిన రికవరీ మన టీమ్స్ ఎఫెక్టివ్గా పనిచేసి సుమారుగా మూడు వందల ఎనభై ఐదు గ్రాములు రికవరీ తీసుకురావడం జరిగింది సో ఈ ఈ రికవరీలో భాగంగా ఈ మోస్ట్ ఎఫెక్టివ్గా పనిచేసిన మా టెక్నికల్ టీమ్కి నేను మా ఎస్పీ గారి తరఫున అభినందిస్తున్నాము యాజ్ వెల్ అస్ రివార్డు కూడా ప్రకటిస్తున్నాము ఫ్యూచర్లో కూడా ఇలాగే పనిచేస్తామని చెప్పేసి ప్రజలకు చెప్పాలని చెప్పేసి చెప్తున్నాను థ్యాంక్ యూ త్రీ ఎయిటీ గ్రామ్స్ అండి త్రీ ఎయిటీ గ్రామ్స్ అంటే ఎంత వస్తుంది ఇప్పుడు అరౌండ్ ఫార్టీ ల్యాక్స్లో పోయినండి రెండు వందల పదహారు గ్రాములు ప్రపోర్షనేట్గా ఉంటుందండి అంటే వీళ్ళు ఏం చేశారు అంటే తీసుకెళ్లటం కరిగించడం ఆ కరిగింది ఎక్కడెక్కడ కరిగించారో కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు ఎగ్జాక్ట్గా రీకవరీ పలు వాళ్ళకి కొన్ని కొంతమంది వందలు ఏం చేస్తారంటే ఆ ప్రాపర్టీ ప్రాపర్టీ మోటగా ఇచ్చేస్తారు ఎవరికైనా ఇచ్చేస్తారు ఇక్కడ అలా కాదు కరిగించడం జరిగింది ఆ కరిగించింది కూడా వాళ్ళు పార్ట్లు పార్ట్లుగా కరిగించారు అంటే ఒక యాభై గ్రాము ఒకళ్ళ దగ్గర ముప్పై గ్రామ్లు ఒకళ్ళ దగ్గర ఇచ్చిన రికవరీని బట్టి సుమారుగా వన్ సిక్స్టీ టు వన్ సెవెంటీ గ్రామ్స్ వాడదని చెప్పేసి అని తేలింది సుమారుగా బాలభన్ రమేష్ సుమారుగా ఆరు కేసులు ఇన్వాల్వ్ ఉన్నాడు జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ ఆరు నెలల్లో సుమారుగా ఏడు కేసులు చేశాడు మళ్ళీ